आवाज दो! AITC! AITC! दुनिया के मजदूर, दुनिया के मजदूर, యాజమాన్యం, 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Fitter union, fitter union,
Fitter union, fitter union, दुनिया के मजदूर, दुनिया के मजदूर, हम सब, हम सब U I T C, U I T C, U I T C.
AITC, AITC, AITC.
Nizamabad జిల్లాలో రైస్ మిల్ ఆపరేటర్ల ఏఐటీసీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా అనేక సందర్భాల్లో జిల్లా కలెక్టర్ గారికి, లేబర్ అధికారులకు, యాజమాన్యాలకు అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. స్థానికులకే రైస్ మిల్లుల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, స్థానికేతరులకు కల్పించొద్దని చెప్పేసి ఎన్నిసార్లు విన్నవించినా స్థానికుల్ని రోడ్డు మీదకి నెట్టి ఇవాళ ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజస్థాన్, బీహార్, యూపీ, ఢిల్లీకి సంబంధించినటువంటి ఇతర రాష్ట్రాల కార్మికుల్ని తక్కువ వేతనాలకు ఎక్కువ పని గంటలతో ఇవాళ వా- వాళ్ళందరినీ కూడా పనిలో పెట్టుకుంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కాకుండా నిజామాబాద్ కార్మికులకు, తెలంగాణ కార్మికులకు అవకాశం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాటితో పాటు కార్మికులకు పెంచాల్సినటువంటి వేతన ఒప్పందం అక్టోబర్ ముప్పై ఒకటితో ముగిసింది. నవంబర్ ఒకటో తేదీ నుంచి నూతన వేతన ఒప్పందం అమల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇప్పటికి కూడా యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఆ వేతన ఒప్పందాల్ని కార్మికులకు జీతాలు పెంచే పద్ధతుల్లో అధికారులకు, అదే రకంగా రైస్ మిల్ యాజమాన్యానికి ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఏఐటీయూసీగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. వాటితో పాటు స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఈ ప్రధానంగా రైస్ మిల్ ఇండస్ట్రీలో ఇండస్ట్రియల్ యాక్ట్ను అమలు చేసే పద్ధతుల్లో కలెక్టర్ గారు చొరవ చూపాలని, పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుటీ, బోనస్ ఇతర చట్టాల్ని పకడ్బందీగా అమలు అమలు చేసేటటువంటి పద్ధతుల్లో జిల్లా కలెక్టర్ గారు చొరవ చూపాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.